అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమాచార్య స్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. వివాహం ఆలస్యం అవుతూ ఉన్నా ఎంతకీ వివాహం జరగట్లేదు, వివాహం జరగాలి అంటే ఏ స్తోత్రం పారాయణం చేయాలి, ఏ ఏ రోజుల్లో పారాయణం చేయాలి, ఇలాంటి అనేక రకాలైనటువంటి సందేహాలు ఉంటూ ఉంటాయి కదా. పరమాచార్య స్వామివారి దగ్గరికి ఒకళ్ళు ఒకసారి ఇలాగే వెళ్ళారు. వివాహం అవ్వట్లేదు, ఏ వివాహము కుదరట్లేదు, వచ్చిన సంబంధాలేమో వెనక్కి వెళ్ళిపోతున్నాయి, ఎంతకీ వివాహం కానటువంటి వాళ్ళకి మేము ఇటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితి ఎదుర్కోవడానికి మీరు మాకు ఏదైనా ఒక స్తోత్రాన్ని కానీ శ్లోకాన్ని కానీ చెప్పండి అని చెప్పి పరమాచార్య స్వామి వారిని అడిగితే ఆయన అప్పటికప్పుడు ఆ స్తోత్రాన్ని రచించి ఇచ్చినటువంటి స్తోత్రం అన్నమాట. చాలా అద్భుతమైనటువంటి స్తోత్రం. ఈ స్తోత్రంలో ప్రతి పాదానికి కూడా గురుగుహ జనని కురు కళ్యాణం కుంజరి జనని కామాక్షి అని వస్తుంది. ఈ అంటే కురు కళ్యాణం అంటే కళ్యాణం చేయవలసిందే అని అర్థం అనమాట. అయితే కళ్యాణము అంటే పెళ్లి, వివాహము అని కూడా ఒక అర్థం ఉంది. అలాగే మాకు సకల శుభాలు చేకూర్చు అని కూడా అర్థం ఉంది. ఎవరికైతే వివాహం కావాలి అనుకుంటున్నారో వాళ్ళు మంగళవారం కానీ శుక్రవారం కానీ ప్రారంభం చేసి దీపారాధన చేసి ఏడు ప్రదక్షిణలు చేసి అప్పుడు ఈ స్తోత్ర పారాయణ కనుక చేసుకున్నట్లయితే అది మూడు సార్లు చేయాలి. ఖచ్చితంగా మూడు సార్లు చేయాలి. అది మీరు బ్రాహ్మీ ముహూర్తంలో చేస్తారో, ప్రదోష సమయంలో చేస్తారో, సాయంకాలం కానీ శుచిగా శౌచాన్ని పాటిస్తూ చేయాలి. మీరు ఏది ఉంటే అది నైవేద్యంగా పెట్టచ్చు, దా దాంట్లో దోషం లేదు. అయితే వివాహం కాని వాళ్ళకైతే వివాహం అయిపోతుంది ఖచ్చితంగా. మరి ఇతరత్ర ఏవైనా బాధలు ఉన్న వాళ్ళు ఏం చేయాలి అంటే వాళ్ళు కూడా ఇది చదవచ్చు. కళ్యాణము అంటే సకల శుభాలు ఇచ్చేటటువంటి వాళ్ళని అర్థం అనమాట. కామాక్షి అమ్మవారు మనకి ఉన్నటువంటి గ్రహదోషాలు, లోటుపాట్లు అన్నీ తీసేసి మనకి సకల శుభాలు అనుగ్రహిస్తారనమాట. ఇది సాక్షాత్తు పరమాచార్య స్వామి వారు స్వయంగా రచించి ఇచ్చినటువంటి అద్భుతమైన, అమోఘమైన, చాలా శక్తివంతమైనటువంటి స్తోత్రం. ఈ శ్లోకాన్ని నేను లింక్, వీడియో లింక్ నేను కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను. అపార కరుణా సింధం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.